అందరికీ ప్రభు పేరట వందనములండి. పశ్చిమ గోదావరి జిల్లా ఆకువీడు అనే మండలం అగ్రహారం అనే గ్రామంలో సుమారు నలభై సంవత్సరాలకు పైగా యేసుక్రీస్తు సువార్త సంఘం అని చెప్పి ఒక మందిరం ఉంది. ఆ మందిరాన్ని నిన్న అత్యంత దారుణంగా కూల్చేశారండి. అయితే ఇక్కడ ఉన్నటువంటి సంఘ కాపరే కానీ అక్కడ ఉన్నటువంటి విశ్వాసులే కానీ చెప్పేటువంటి మాట ఏంటంటే, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, మాకు ఎలాంటి ఆధారాలు ఇవ్వాలి, ఎటువంటి కాగితాలు మీకు చర్చిని కూల్చేస్తామని చెప్పి మాకు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు, ఏమీ చెప్పకుండా ఇక్కడున్న సామానం అంతా తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి కూల్చేస్తామని చెప్పి వితౌట్ ఇంటిమేషన్తో మొత్తం పడేశారని చెప్పి అక్కడ ఉన్నటువంటి సంఘ కాపరే కానీ విశ్వాసులు కానీ చెప్తా ఉన్నారు. కానీ పోలీసులు కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులు కానీ మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, మేము కూల్చడానికి మా దగ్గర అన్ని రైట్స్ ఉన్నాయి, ఈగో దీని మీద ఒక కేసు నడుస్తూ ఉంది, కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది, దీన్ని కూల్చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చింది, ఇదిగో ఆర్డర్ కాపీ అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా సుప్రీంకోర్టుకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు క్లారిఫికేషన్గా చూపిస్తూ ఉన్నారు. అయితే అక్క ఒక్కసారి మానవత దృక్పథంతో ఒక్కసారి ఆలోచించండి. అక్కడ మీకు కొన్ని ఫోటోలు ప్లే చేస్తాను చూడండి. అక్కడ ఉన్నటువంటి సంఘం సుమారు రెండు వందలకు పైగా ఉన్నటువంటి విశ్వాసులు ఉన్నటువంటి సంఘం అది. ఆ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు రోడ్డు మీద ఎలా ఏడుస్తున్నారో వాళ్ళ యొక్క ఆర్తనాదాలు ఒకసారి వినండి. దయచేసి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేసేది ఒక్కటే ఒకటి, మేమేదో మేడలు కట్టేయాలి, మేమేదో సంపాదించేసుకోవాలని చెప్పి మందిరాలు ఏర్పాటు చేయట్లేదు సార్. అనేక ఆత్మలు రక్షించడం కోసం దేవుడు మాకు ఏదైతే తెలియపరిచారో నలుదిక్కులకు వెళ్ళి సువార్త ప్రకటించండి, అనేక ఆత్మలు రక్షించండి అని చెప్పి ఏదైతే దేవుని యొక్క నామం పేరట మేము ప్రార్థనలు చేస్తున్నామో ఆ మాట ప్రకారం ఈ రోజున అనేక ఆత్మలు రక్షించుకుంటూ ఆ సంఘం సుమారు రెండు వందలకు పైగా ఉన్నారంటే ఒక్కసారి ప్రభుత్వం ఈ యొక్క విషయం మీద దృష్టి సాధించాలండి. అక్కడ ఉన్నటువంటి స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామరాజు గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళ యొక్క ఆర్తనాదాలను వినండి సార్. అన్ని మతాలు సమానం అనుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి మనదే. మన ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీకు అధికారం ఉంది, దానికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి, అక్కడ మరి పర్మిషన్ ఉండి కట్టారో లేక కట్టారో ఏం జరిగిందో పాపపుణ్యాలు లేదంటే అన్నీ దేవునికే తెలియాలి. కాబట్టి ఆ విషయాలన్నింటినీ మీరు కాస్త పక్కన పెట్టి ఎలాగో వాళ్ళందరూ ఇప్పుడు రోడ్డు మీద పడిపోయి ఉన్నారు, వాళ్ళ కోసం ఏదైనా ఒక షెల్టర్ ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదో ఒక స్థలాన్ని వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు దేవుని యొక్క మందిరాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళు సువార్త ప్రకటిస్తూ ఇలాగ దేవుని యొక్క నామాన్ని నలుదిక్కులు వ్యాప్తి చేయించుకుంటూ వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగిస్తారు. దయచేసి ప్రభుత్వం దృష్టి సాధించి వాళ్ళ యొక్క ఆర్తనాదాలైన విని ఒక్కసారి వెంటనే స్పందించి వాళ్ళకి అండగా నిలవని చెప్పి ప్రభు పేరిట మీద తెలియపరుస్తున్నాం. దయచేసి ప్రభుత్వం వెంటనే దీని మీద చర్యలు తీసుకోండి. వాళ్ళు ఆయన రోడ్డు మీద ఉన్నాడు, నడి రోడ్డు మీద ఉన్నారు. ఈరోజు సేవకుని యొక్క కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది. అనేక మంది విశ్వాసులు రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. దయచేసి దేవుని యొక్క మాటల తరపున మేము తెలియపరిచేది ఒకటే, దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకు అండగా నిలబడి వారి యొక్క సమస్యని గట్టెక్కించమని చెప్పి ప్రభు పేరిట మేము తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజున క్రైస్తవ్యం మీద అనేక దాడులు, దౌర్జన్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దయచేసి ప్రభుత్వం ఎలాంటి మతపరమైన విద్వేషాలు ఎలాంటి తలనెత్తకుండా అన్ని రకాలుగా ప్రభుత్వం అండగా ఉండాలి. అంతేకాకుండా ఈ రోజున క్రైస్తవ్యం పట్ల చిన్న చూపు చూడకుండా అన్ని మతాలు సమానమే అనే విధంగా ఈ రోజున రాజ్యాంగం మనకి ఏదైతే చెబుతుందో ఆ రాజ్యాంగం ప్రకారం ఒక మతాన్ని ఎక్కువగా, ఒక మతాన్ని తక్కువగా, వాళ్ళంటే మాకిష్టం, వీళ్ళంటే మాకిష్టం అన్నట్టు తారతమ్యాలు, ప్రాంతీయ భేదాలు, మత భేదాలు, భాష భేదాలు ఇలాంటివి మాకు చూపించకుండా దయచేసి క్రైస్తవ్యం అనే ఒక్క మాట గుర్తెరిగి, ఇక్కడ జరిగినటువంటి ఒక్క విషయాన్ని గుర్తెరిగి దయచేసి ఆ యొక్క క్రైస్తవ్యులు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరికీ అండగా నిలబడండి. దయచేసి ప్రభుత్వం నుండి మేము కోరుకునేది ఒకటే, ఇది మా విజ్ఞప్తి. దయచేసి ఒక్కసారి ఆ యొక్క విశ్వాసులు చూడండి, వాళ్ళు ఏడుస్తున్నటువంటి విధానం చూడండి, వాళ్ళ బాధ చూడండి. దయచేసి ఒక్కసారి ప్రభుత్వం వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీద తెలియపరుస్తున్నాం. అలాగే అక్కడ ఉన్నటువంటి సంఘ కాపురు గురించి, అక్కడ ఉన్నటువంటి విశ్వాసుల గురించి ప్రతి ఒక్కరూ ప్రార్థనలో పెట్టండి. దేవుడు ఖచ్చితంగా అక్కడ కార్యం చేయబోతా ఉన్నారు. ఎందుకంటే మనకి మనకి బైబిల్లో ఒక మాట ఉంది, కీడు వెనక మేలు దాగి ఉండునని చెప్పి బైబిల్లో ఒక స్పష్టంగా ఒక మాట కనబడుతూ ఉంది. మనది ఏదైనా అనుకోని విపత్తి జరిగినా లేదంటే సందర్భం అది దేవుని చిత్తం అనుకోండి. ఈ రోజున అక్కడ మందిరం లేదు, ఏమో దేవుడు ఎంతకన్నా రెట్టింపు ఆశీర్వాదంతో ఎక్కడైనా మన మందిరం ఇవ్వబోతున్నారేమో. దయచేసి ఈ రకం కూడా ఆలోచించండి. ఎవరో తప్పు మార్గంలోకి వెళ్ళొద్దు. వాస్తవాలు ప్రభుత్వం గుర్తిరుగుతుంది, ప్రభుత్వం సహాయం చేస్తుంది. దయచేసి అందరూ శాంతియుతంగా మనకు కావాల్సినటువంటి విధానంతో మనం అడుగుదాం. ఖచ్చితంగా ప్రభుత్వం మనకు సహాయం చేస్తుంది. సో అందరూ ప్రార్థనలో పెట్టండి. ఆ సంఘ కాపరి గురించి, అలాగే విశ్వాసుల గురించి అందరూ మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలు పెట్టండి. అందరం కలిసి ఆ యొక్క మందిర నిర్మాణం జరిగేలా, అక్కడ వాళ్ళ యొక్క ప్రతి విషయం దేవునికి మహిమకరంగా జరిగే విధంగా అందరూ ప్రార్థన చేస్తాం. అందరికీ ప్రభు పేరిట వందనములు.